హలో హాయ్, నేను మీ Swathi madam trend setting. Hi, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా ఎండలుగా ఉన్నాయి కదా, చాలా హాట్గా ఉంది. సో ఈరోజు రెసిపీ ఏంటంటే ములక్కాడ ఆవకాయ. సో ఆవకాయలు కామన్గా అందరూ పట్టుకుంటారు కదా, అది ఎన్ని ఛానల్స్లో వస్తుందో ఆల్రెడీ నేను ప్రీవియస్ లాస్ట్ ఇయరు ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలి అని కూడా నేను ఆల్రెడీ చేసేసాను. మళ్ళీ మళ్ళీ చేయడం ఎందుకు. సో ఆవకాయ, నెక్స్ట్ తీపి ఆవకాయ, ఇవన్నీ కూడా ఆల్రెడీ నేను పెట్టేశాను. దయచేసి నా ఓల్డ్ వీడియోస్ అంటే పాతవి ఒక వన్ ఇయర్ నుంచి చేస్తున్న వీడియోస్ అన్నీ ఉన్నాయండి. చాలామంది చాలా బాగా ఆదరిస్తున్నారు. Thank you so much. ఆ ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. సో ఈరోజు వెరైటీగా మనం ములక్కాడ ఆవకాయ చూద్దాం. సో ఈరోజు రెసిపీ ములక్కాయ ములక్కాయ ఆవకాయ. సో ములక్కాయ ఆవకాయకి మనకి కావలసినవి ఏంటంటే ఫస్ట్ ములక్కాడలు కదా. సో ములక్కాడల్ని ఏం చేయాలి, యాజ్ యూజువల్ మనం కూరలోకి చేసుకుంటాం కదా, ఇవన్నీ పీల్ చేసేసి, కాకపోతే మనం కూరలోకి కొంచెం పెద్దవి చేసుకుంటాం, చిన్న చిన్న ముక్కలుగా వీటిని చేసుకోవాలి. సో ఒక ఐదు ములక్కాడలు. నెక్స్ట్ దీనికి సంబంధించి ఒక కప్పు కారం, ఒక కప్పు ఆవపిండి, ఒక కప్పు చిన్నది అంటే చాలా తక్కువ, అవి ఎంతైతే క్వాంటిటీ ఉన్నాయో దానిలో హాఫ్ ఉప్పు, నెక్స్ట్ మూడు నిమ్మకాయలు. సో మూడు నిమ్మకాయలు అంటే ఇది పులుపు రాదు కదా, అందుకోసం. సో చెప్తాను చూడండి. సో ములక్కాడలు ఒక ఐదు స్మాల్ పీసెస్గా చేసుకోవాలి. వన్ కప్పు ఆవు పిండి, మళ్ళీ వన్ కప్పు కారం, పచ్చికారం, కారం పచ్చిదండి, పచ్చికారం. నెక్స్ట్ ఒక పావు cup salt and one cup oil and నిమ్మకాయలు, నిమ్మకాయలు మూడు. అంతే, ఇవి మనకి కావలసినవి. సో ఇక్కడ మనం చేయలేం కాబట్టి వంటగదిలోకి వెళ్ళి నేను అన్నీ చూపిస్తాను. ఇవన్నీ స్వయంగా నేను చేస్తున్న వంటలేనండి. అండ్ ఇప్పుడు కూడా ఈ బోర్డు మీద రాసినవి లేకపోతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇదంతా వన్ టేకే.
ఎవరు కట్ చేసేసి లేకపోతే నాకు ఎవ్వరు వీడియోస్ తీయడానికి లేరు. నేను ఇక్కడ ఒక ల్యాడర్ వేసుకొని ఆ ల్యాడర్ మీద ఈ నాది ఫోన్ పెట్టుకొని నేను చేయడం జరుగుతుంది. ఎందుకంటే అది ఒక ప్యాషన్, నేను మీకు చెప్పాను కదా. సో ఎవరు లేకపోయినా, ఎవరు మనకు వీడియోస్ తీయకపోయినా, ఏం చేయకపోయినా నా రెసిపీలు, నాకు వచ్చిన రెసిపీలు అందరికీ చేరాలనేదే నా ఆశ, అంతే. అందువల్ల మీకు తెలుసు కదా, ఇది ప్యాషనే తప్ప ఫైనాన్షియల్ అయితే కాదు. మనలాంటి వాళ్ళకి ఎందుకు వస్తుందండి యూట్యూబ్లో? వాళ్ళు మనలాంటి వాళ్ళకి ఫైనాన్షియల్గా ఉంటుందా? It's not financial అండి, ఇది ఓన్లీ ప్యాషన్. సో మీరందరూ కూడా చాలామంది ఆదరిస్తున్నారు. ఆవిరి కుడుములు చేశాను మొన్న, దానికి ఫస్ట్ టైం ఒక వంటకి, ఏవో షార్ట్స్ అంటే ఏదో చూసేస్తారు, వంటకి వన్ పాయింట్ త్రీ కే వస్తే ఎంత ఆనందపడిపోయానో తెలుసా. అది చాలా తక్కువ, బట్ అదే నాకు చాలన్నమాట. అలా అందరూ ఆదరిస్తే, అందరూ చూసి మా Swathi Madam టీచింగ్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా ఆవిడ ఇంట్లో కూర్చోకుండా, ఇంట్లోనే లేండి అంటే ఏదైనా ఇంకా చెప్పాలి, ఏదో చెయ్యాలి, తనకు వచ్చినవి వంటలు కూడా చెప్తున్నారు అని ఒక దీనికోసమే నేను చేస్తున్నాను. సో మీరందరూ కూడా నా వీడియోస్ చూస్తున్నారు, thank you very much. So వంటగదిలోకి వెళ్ళి మనం ఈ ములక్కాయ ఆవకాయ తయారీ విధానాన్ని చూద్దాం. Thank you.
ఇదిగోండి ములక్కాయ ఆవకాయకి చెప్పాను కదా, ఒక ఐదు ములక్కాడలు, మూడు నిమ్మకాయలు, నెక్స్ట్ ఆవపిండి, కారం, నెక్స్ట్ ఉప్పు. సో ఇందులోకి మనం చిన్ని చిన్ని ముక్కలుగా మనం ఈ ములక్కాడని పైన లేయర్ తీసేసి కట్ చేసుకుందాం. కట్ చేసి చూపిస్తా. ఇదిగోండి ఇవి మనకి కావలసినవి. సో ముందుగా మనం ఆయిల్ని వేసేసుకుందాం. అంటే కొంతమంది అయితే ఈ ములక్కాడల్ని వేపుతారండి. ఆ వే వేయించడం వల్ల ఏమవుతుందంటే కొంచెంగా అది ఉడికిపోవడం వల్ల త్వరగా నిలవ ఉండదు. సో ముందుగా ఆయిల్ని వేసేయాలి. నెక్స్ట్ సాల్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసి కలపాలి. ఆయిల్ ఇదంతా కూడా ఈ ముక్కలకి బాగా పట్టేయాలన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనం ఆవపిండిని వేసుకుందాం. ఎక్కువ కాదు, కొంచెం, అంటే క్వాంటిటీ దాన్ని బట్టి. సో ఇవి ఐదే కాబట్టి మనకి ఒక కప్పు ఆవపిండి సరిపోతుంది. ఇంకో ఊడుపు ఎక్కువ కావాలనుకోండి ఇంకొంచెం కూడా మనం వేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ కారం, పచ్చికారం.
పచ్చికారం కూడా వేసుకోవాలి. సో ఇది వేసేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయల్ని మనం దీంతో స్క్వీజ్ చేసుకుందాం. వండి మొత్తం కలిపేశాను. మన స్పూన్తో కన్నా చేత్తో కలుపుకుంటేనే బాగుంటుంది. సో ఇలా మొత్తం మనం కలిపేసిన తర్వాత మళ్ళా ఇంకొంచెం ఆయిల్ని ఇందులో ప్లేస్ చేసుకుంటే సరిపోతుంది. ప్లేస్ చేసి చూపిస్తా. ఇదిగోండి, వావ్ అంటే వావ్ పచ్చడి ములక్కాయ ఆవకాయ. ఏమీ లేదండి, మీ ఇంట్లో ఒక ఆవపిండి ఒక అర కేజీ ప్యాకెట్ ఎప్పుడు ఉంచుకోండి. నెక్స్ట్ పచ్చికారం ఉంచుకోండి. అలా ఉన్నప్పుడు మనకి కొంచెం టేస్టీ టేస్టీగా కొంచెం మొదటి ముద్ద మనం పచ్చడితో తినాలి అనుకున్నప్పుడు ఇలా ములక్కాయ ఆవకాయని చక్కగా తయారు చేసుకోండి. దోసకాయ ఆవకాయ, ములక్కాయ ఆవకాయ, చికెన్ ఆవకాయ, ఏది కాదండి, బోల్డ్ ఉన్నాయి రెసిపీలు, అవన్నీ వరుసగా పెడతాను. ఇప్పటికి మాత్రం ములక్కాడ ఆవకాయ. ఉప్పు చూశాను, సూపర్, చాలా బాగుంది. బట్ దాంట్లో కొంచెం ఇరుకైంది, ఇదిగోండి ఇందులో కూడా వేశాను. ఓకే, సో మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్ ములక్కాడ ఆవకాయ. Okay, thank you for supporting me. Thank you all. Hello, మరిచితనండి, ఇది ఊరిన తర్వాత మాత్రమే తినాలండి. ఒక టూ డేస్ పడుతుంది ఊరడానికి. ఊరిన తర్వాత ఈ ములక్కాడ ఆవకాయ అద్భుతం, అద్భుతంగా ఉంటుందంటే నమ్మండి. ఊరాలండి, ఓకేనా? <laughs> Thank you.